TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశి ఫలాలు పరిశీలిద్దాం. వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి వ్యయంలో జూన్ ఒకటి నుంచి కేతువు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో, అలాగే రవి, బుధ, శుక్ర, గురుగ్రహాలన్నీ కూడా జన్మస్థానంలో ఉండడము, మరి పంచమ స్థితిగతుడైనటువంటి కేతుగ్రహ ప్రభావము, ఆ తర్వాత లాభస్థితిగత గ్రహ గ్రహుడైనటువంటి రాహుగ్రహ ప్రభావము, రాజ్యస్థితిగతుడైనటువంటి శనిగ్రహ ప్రభావాల వల్ల వృషభ రాశి వాళ్ళకి చాలా చక్కగా ఈ వారం ఉంటుంది. విందు వినోద కార్యక్రమాలలో ఈ వృషభ రాశి వారు పాల్గొనడం జరుగుతుంది. ముఖ్యంగా ధర్మ సంబంధమైనటువంటి వ్యవహారాల్లో వీళ్ళు ప్రతి పనిలో కూడా లో లోనం లీనమై ఉంటారన్నమాట. అలాగే చర్చిలకి, మసీదులకి, అలాగే టెంపుల్స్కి, అనాథ శరణాలయాలకి వీళ్ళ కార్యక్రమాలు, వీళ్ళ సేవలను ఇవ్వడం జరుగుతుంది. అలాగే దైవపరంగా వీరి ఆలోచన అనేటటువంటిది ముందుకు వెళ్ళడం జరుగుతుంది. అనారోగ్యాల గురించి ఎక్కువ ఆలోచిస్తూ ఉంటారు. ఈ వారం ఆరోగ్యం పట్ల శ్రద్ధ ఎక్కువగా తీసుకుని జిమ్ములకి వీటికి వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయన్నమాట. అలాగే ఈ యొక్క వృషభ రాశి వారికి వృత్తి, ఉద్యోగ, వ్యాపార విషయాల్లో చాలా చక్కగా ఉంది. ఎలక్ట్రానిక్స్ సంబంధమైనటువంటి వ్యవహారాలు, సాఫ్ట్వేర్ ఇండస్ట్రీస్ నడుపుతున్నటువంటి వాళ్ళ కొత్త కొత్త ప్రాజెక్ట్స్ వృషభ రాశి వారికి వస్తాయి. అలాగే సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా ఇతర ప్రైవేట్ ఉద్యోగస్తులు కూడా విదేశాలకు వెళ్ళాలనుకునేటటువంటి వాళ్ళకి చక్కటి అవకాశం. అలాగే రైతుల దగ్గరికి వచ్చేసరికి వీళ్ళది అత్యున్నతమైనటువంటి సమయంగా మనం చెప్పుకోవాలి. మంచి మంచి పంటలను వేస్తారు వీళ్ళు, అధిక రాబడిని వీళ్ళు తీసుకురావడం అనేటటువంటిది జరుగుతుంది. అలాగే ఈ యొక్క విదేశీ సంబంధమైనటువంటి వ్యాపార లావాదేవీలలో ఎక్కువగా లబ్ధి పొందడానికి అవకాశాలు ఉంటాయి. ఈ వృషభ రాశి వారు ఎక్కువగా ఈ ఎలక్షన్స్ అనేటటువంటివి ఇప్పుడు రాబోతున్నాయి కాబట్టి రిజల్ట్స్ వాటిల్లో ఎక్కువ మంది వృషభ రాశి వారు గెలవడానికి అవకాశాలు ఉన్నాయి రాజకీయ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి. అలాగే సినీ సంగీత సాహిత్య రంగాలలో ఉన్నటువంటి వాళ్ళకందరికీ కూడా గుర్తింపు, సన్మానాలు అనేటటువంటివి జరుగుతాయి. అలాగే జీతభత్యాలు ఎదుగుదల, పెరుగుదల అనేటటువంటివి ప్రతి వారికి కూడా వృషభ రాశి వారికి ఉంటుంది. ఈ రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి కేతు జపం చేసుకోండి, కేతు స్తోత్రాలు చదువుకోండి, కేతువుకి కిలోంపావు ఉలవల్ని, తర్వాత ఈ యొక్క చిత్రవర్ణం అంటే మల్టీ కలర్డ్ వస్త్రాన్ని, అన్ని రంగులు ఉన్నటువంటి వస్త్రాన్ని పేద బ్రాహ్మలకి సోమవారం నాడు ఉదయం ఏడు గంటలకి గుళ్ళో కానీ మీ ఇంట్లో కానీ దానం చేసుకోండి. అలాగే గరిక గడ్డితో వినాయకుల వారికి చక్కగా మీరు ఓం గణేశాయ నమః అనేటటువంటి మహామంత్రంతో మీరు ఓం గం గణపతయే నమః అని బీజాక్షరి సంపుటితో కూడా చేసుకోవచ్చు. ఈ గరిక గడ్డితో చేసి తీపి బూందీని, లడ్డూల్ని నివేదన చేయండి. వారం చాలా బాగుంటుంది.